Hello, welcome to my channel. ముందుగా అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పండగకి నేను ఓలిగలు అనేది ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం 1.5 కప్పు దాకా శనగపప్పును నానబెట్టుకోవాలి నీళ్ళలో. అలాగే నల్ల బెల్లంని తీసుకుంటున్నానండి. 1.5 కప్పు శనగపప్పుకి 1.5 కప్పు బెల్లం అనేది సరిపోతుంది. కొంచెం స్వీట్గా కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా అనేది యాడ్ చేసుకోవచ్చు. నల్ల బెల్లం అంటే పాకంకి మనం వాడతాం కదా అత్తరాసులకు, అలాగా ఆ బెల్లం అనేది అండి. ఇవైతే ఓలిగలకి టేస్ట్ చాలా బాగా వస్తుంది. సో నేను ఆ బెల్లం అనేది తీసుకున్నాను. ఇప్పుడు నేను 1.5 కప్పు దాకా తెల్ల గోధుమ పిండిని అనేది తడుపుకుంటున్నానండి. ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే 1 నుంచి 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఈ మిశ్రమాన్ని బాగా కలపాలండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకి చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా మళ్ళీ హార్డ్గా కాకుండా ఈ పిండిని అనేది కలుపుకోవాలండి. తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి పిండిని. ఇలా కలుపుకోవడం వల్ల తడిపిన పిండి అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. దీనిని ఒక గిన్నెలో పెట్టి మూత పెట్టుకోవాలి. తర్వాత మనం ఏదైతే శనగపప్పు నానబెట్టుకున్నామో దాన్ని కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 3 విజిల్స్ దాకా రానివ్వాలండి. అప్పుడే పప్పు అనేది బాగా మెత్తగా ఉడుకుతుంది. హార్డ్గా ఉంటే ఓలిగలు అనేవి సరిగా రావండి. ఆంధ్రాలో ఈ ఓలిగలు అనేది ఎక్కువ చేసుకుంటారు ఉగాదికి. కొన్ని సైడ్స్ బొబ్బట్లు కూడా చేసుకుంటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. 1.5 కప్పు శనగపప్పుకి నేను 3 కప్పుల దాకా వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. కుక్కర్ని మీడియం ఫ్లేమ్లో నేను పెడుతున్నానండి 3 విజిల్స్ వచ్చేంత వరకు. ఆల్రెడీ పప్పు నానింది కాబట్టి 3 విజిల్స్కి సరిపోతుందండి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. జస్ట్ వేసానంటే వేసానండి, అంతే.
చూసారు కదా, 3 విజిల్స్ వచ్చేసిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ మూత అనేది తీసాను. పప్పు బాగా ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక స్ట్రైనర్లో వడగట్టుకోవాలి. అందులో వాటర్ అన్నీ వెళ్ళిపోవాలండి. చూసారు కదా, ఈ వాటర్ని మనం పప్పుకు కానీ లేదా రసంకి కానీ వాడుకోవచ్చు. ఇప్పుడు మనం ఏదైతే బెల్లం తీసుకున్నామో దాన్ని పాకంగా రెడీ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను స్టవ్ పైన పెట్టి బెల్లంని. ఈ లోపల మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న శనగపప్పుని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత ఏదైతే పానకం ఉందో దాన్ని స్ట్రైనర్తో వడగట్టి ఈ మిశ్రమాన్ని వచ్చేసి స్టవ్ పైన పెడుతున్నాను. ఇది లో ఫ్లేమ్లో పెట్టి మనము 1 నుంచి 2 నిమిషాల వరకు కలుపుతూ ఉండాలి. ప్రతిసారి కలుపుతూ ఉండాలండి. కలపకపోతే గన కింద అనేది అడుగు అంటుకుంటుంది. ఇలా మనకు ఉండ అనేది రావాలి. ఇలా వస్తేనే పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. అలాగే మనం ఆల్రెడీ చపాతీ పిండి రెడీ చేసుకున్నాం కదా, వాటిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఇలాగా రేకులు చేసుకోవాలి. మనం ఎంత సైజు చపాతీ పిండిని తీసుకుంటున్నామో అంతే సైజు ఈ పూర్ణం ఉండలని తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు అలా చేసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత ఎక్స్ట్రాగా వచ్చే పిండిని తీసేయాలి. తర్వాత చేత్తో ఇలా చిన్నగా, మరీ ఎక్కువగా మీరు ప్రెషర్ పెడితే అది పగిలిపోయి లోపల ఉన్న పూర్ణం అనేది బయటకు వచ్చేస్తుంది. సో కొంచెం చూసి ఒత్తాల్సి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ అనేది ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. నెయ్యిని కనుక యూజ్ చేసినట్టయితే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. మంటను అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత ఏదైతే మనం ప్రిపేర్ చేసామో ఓలిగలు, అది రెండు వైపులా కాల్చుకోవాలి నెయ్యి వేసుకుంటూ. హై ఫ్లేమ్లో పెడితే పైన పొర తొందరగా మాడిపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా కుక్ అవుతుందండి. రెండు వైపులా కాల్చుకున్న తర్వాత సైడ్స్ కూడా కాల్చుకోవాల్సి ఉంటుంది. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటాయి. లేకపోతే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది పిండి.
చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా సైడ్స్ కూడా మనం కాల్చుకోవాలండి. ఇన్ కేస్ మీకు ఎక్కువ వేడి అనేది తగులుతుంటే ఏదైనా స్పూన్ కానీ కట్ట కానీ దాని సహాయంతో సైడ్స్ అనేది కాల్చుకోవచ్చు.
స్టేటస్ని బట్టి ఏం చేస్తున్నారా ఏందని అడుగుతున్నారు.
చూడండి, మనకి ఓలిగలు అనేది ఎంత చక్కగా ఉన్నాయో చూసేకి.
స్కూల్కి
టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
చేస్తాను, రమ్మని చెప్పాను.
ఈ పూర్ణంలో మీరు ఎండు కొబ్బరిని తురిమి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను ఆల్రెడీ వేసాను.
మీకంటే బాగానే చెప్తున్నారు.
అలాగే కొద్దిగా ఇలాచి పౌడర్ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్.
హైదరాబాద్లో బిజినెస్ ఏమైనా చెప్తా, నేను చేస్తాను.
ముఖ్యంగా నెయ్యితో కాల్చడం వల్ల టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి.
దీంట్లో మాట్లాడాను. తను నిన్న మామూలుగా జనరల్గా మాట్లాడతాను.
చూసారు కదా, చక్కగా మనకి ఓలిగలు అనేది ప్రిపేర్ అయిపోయాయండి.
మీరు చేసుకోవడానికి.
అలాగే నేను మామిడికాయ పులిహోర కూడా చేస్తున్నానండి. అందుకోసం ఒక గ్లాస్ దాకా బాస్మతి రైస్ని బాగా కడిగి నానబెట్టుకుంటున్నాను. ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలండి. ఒక గ్లాస్ బాస్మతి బియ్యానికి 1.5 గ్లాస్ దాకా నేను నీళ్ళు అనేది తీసుకున్నాను. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి.
కర్ణాటక, కర్ణాటక AP border.
నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని మనం ఒక అరగంట సేపు తర్వాత స్టవ్ పైన పెట్టుకోవాలండి. ఈ లోపల మనము పులిహోరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని తయారు చేసుకుందాము. దీనికోసం ఒక చిన్న మామిడికాయ అనేది తీసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా తురుముకుంటున్నాను. ఒక గ్లాస్ బాస్మతి బియ్యానికి ఒక చిన్న సైజు మామిడికాయ సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ అనేది ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈలోపు రైస్ అనేది కుక్ అయిపోయిందండి. ప్యాన్లో మనము కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే పల్లీలు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఎంత లో ఫ్లేమ్లో పెట్టుకునే చేస్తున్నానండి. ఇందులో కొద్దిగా పచ్చిమిరపకాయ తరిగి వేస్తున్నాను. అలాగే 2 ఎండుమిర్చి కూడా వేసాను. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలండి. అలాగే పసుపు కూడా వేసుకుంటున్నాను. 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా మెంతులు దోరగా వేయించుకొని గ్రైండ్ చేసుకొని ఆ పౌడర్ అనేది ఇందులో వేసుకుని కలుపుతున్నానండి. ఇవన్నీ ఫ్రై అయ్యాక స్టవ్ అనేది ఆఫ్ చేసి మామిడికాయ తురుమును వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే చల్లారబెట్టిన అన్నంలోకి ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలండి. అంతే అండి, ఫైనల్గా మనకు వేడి వేడిగా మామిడికాయ పులిహోర అలాగే ఓలిగలు రెడీ అయిపోయాయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Stay tuned for more blogs and updates.